METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలంలోని ముప్పారం శ్రీ ముఖ్యనాథ స్వామి ఆలయ సమీపంలో నేడు విశ్వకర్మ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. విశ్వకర్మ జన్మదిన గాయత్రి యజ్ఞ మహోత్సవం ప్రప్రథమంగా అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు రాచమల్ల పున్నమాచార్యులు, ముఖ్య సలహాదారులు వెలిశాజ్ వీరలింగంచార్యులు, అధ్యక్షులు కృష్ణాజీ రవీంద్రాచార్యులు, ప్రధాన కార్యదర్శి వెలిశాజు బుచ్చి రామాచార్యులు, ఉపాధ్యక్షులు రేవజ్జు చిరంజీవాచార్యులు, కేసాజు వెంకటాచార్యులు, మాటూరు విద్యాసాగర్చార్యులు, అన్నదానం దాత గొల్లపెల్లి రమణాచార్యులు, రమాదేవి దంపతులు, కుటుంబ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ముఖ్యనాథ స్వామి దేవాలయమే హనుమాన్ టెంపుల్.
మీకు వచ్చినవి.
సరస్వతి వాజే విర్వాజినీపతి దీనామవిత్రే పదో గణేశ శారదాం గురుభ్యో నమః. విశ్వకర్మాదిశాం పతిస్సనః వశోన్పాదసోऽస్మానుపాదు తస్మై నమః. ప్రజాపతి రుద్రో వర్ణో అగ్నిర్దిశాం పతిస్సనః వశోన్పాదసోऽస్మానుపాదస్మై నమః. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
ఓం నమో భగవతే గాయత్రి మాత.
ఓం నమో భగవతే వీరబ్రహ్మదేవా. ఓం నమో భగవతే వీరబ్రహ్మదేవ. ఓం నమో భగవతే వీరాచార్యాయ. ఓం నమో భగవతే వీరాచార్య. భగవతే విశ్వకర్మ దేవా.
ఓం నమో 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 భగవతే గాయత్రి మాత.
ఓం నమో
భగవతే.
అమ్మ గణపతిని చేసి రెడీ ఉంచుకోవాలమ్మా. అక్షతలు కప్పుకొని మాట్లాడవద్దు. కార్యక్రమం చేసేవాళ్ళు మాట్లాడకుండా నిదానంగా చేస్తూ ఉండండి.
ఇగోలి. గా ఇస్తారు.